హలో అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు వీడియోలో నేను తోటకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసుకునే ఆకుకూరల కర్రీ కంటే ఇలా చేసుకుని చూడండి, ఈ తోటకూర కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 4 కట్టల తోటకూర తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 3 మీడియం సైజ్ టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 table spoon oil, half spoon పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం తీసి పెట్టుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వెల్లుల్లి కారంని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక నిమిషం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, సాల్ట్ వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. తోటకూరను ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఉల్లికారం రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.